దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు నూట ముప్పై ఆరవ సంకీర్తన. కీర్తనకారుడు దేవుని యొక్క అనుగ్రహాన్ని బట్టి ఆయన ప్రేమను, ఆయన చేసిన కార్యాలను, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని గూర్చి స్తుతించేటువంటి ఒక స్తుతి కీర్తన. ఈ కీర్తనకారుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, దేవాతి దేవుడు విశ్వాన్ని ఏలేటువంటి రాజుగా ఆయన చేసినటువంటి కార్యాలు వివరించి ఆయన గొప్ప నామాన్ని పొగడాలి అనే ఒక ఉన్నత స్తుతిని అర్పించాలనేటువంటి ఉద్దేశమై ఉన్నది. దేవుడు మన మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చేస్తారు. అయితే వాటిని మనసు మనసులో పెట్టక మరిచిన వారై చాలామంది ఉంటారు. ఒకరిద్దరైతే గుర్తు చేసుకొని స్తుతించగలుగుతారేమో తప్ప ఎక్కువ శాతం ఆయన చేసినటువంటి కార్యాలు మరిచిన వారై ఉన్నారు. కానీ కీర్తనకారుడు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయన కార్యాలను ఎన్నటెన్నటికీ గుర్తు చేసుకుంటూ ఆయనను ఎన్నటెన్నటికీ స్తుతించాలి అనే ఒక గొప్ప ఉద్దేశమే. ప్రభుని స్తుతించే భాగ్యం, ధన్యత మనకు అనుగ్రహించబడింది. దానిని బట్టి ఎంతగానో దేవునికి కృతజ్ఞులమై ఉన్నాము. నిత్యము వేవేల దూతలతో గాన ప్రతిగానముల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడుతున్నటువంటి దేవుడు స్తుతించే భాగ్యం దేవదూతలకే అనుగ్రహించారు.
అంత మాత్రమే కాక అట్టి ధన్యత ఆయన ప్రజలమైన మనకు కూడా ఇచ్చారు. కనుక ఆయన స్తుతించడం ఎంత గొప్ప భాగ్యము. ఈ కీర్తనకారుడు రాసినటువంటి, వర్ణించినటువంటి విధానము ఎంత అమోఘమో. ప్రతి ఒక్క వచనంలో ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతూ చివరిలో ఆయన కృప నిరంతరము ఉండును అని చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన యొక్క కృప నిత్యము ప్రజలకు అనుగ్రహించబడాలి అనేటువంటి ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని, భావాన్ని కలిగిన వ్యక్తి ఈ కీర్తనకారుడు. దేవుని అనుగ్రహం, ఆయన యొక్క ప్రేమను వెల్లడి చేస్తున్నటువంటి ఈ సృష్టి గురించి ఎంత స్తుతిస్తున్నాడో. ఈ సృష్టి దేవుని చేత చేయబడింది కదా, ఆయన అనుగ్రహం ఉంది. ఈ సృష్టి చేయబడిన ఈ సృష్టి అంతటినీ మనం గమనిస్తే ఆయన ప్రేమ కనబడుతుందని కీర్తనకారుడు యొక్క ఉద్దేశం. అంత మాత్రమే కాదు, తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఐగుప్తి బానిసత్వంలో నుండి విడిపించిన కారణాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఎడారిలో వారిని నడిపించినప్పుడు వారిని పోషించిన విధానం, వారిని క్షేమముగా నడిపించిన విధానాన్ని, వారికి దేవుడు చేసిన వాగ్దానములను గుర్తు చేసుకుంటున్నాడు. ఇంకా మనకు చెప్తున్న మాట ఇక్కడ కనబడుతుంది, దీనులపై ఆయన దయ చూపిస్తున్నాడు అని చెప్తున్నాడు. ఆయన చేస్తున్నటువంటి కార్యాలలో దీనులకు ఆయన దయ చూపించడం అనేది ఒక ఆశ్చర్యకరమైన సంగతి. శత్రువుల నుంచి కాపాడుతూ ఏ శోధన, ఏ భయము కలిగినా వాటిలో నుండి మనల్ని తప్పించుచునే ఉన్నాడు. అది మరలా గుర్తు చేసుకుంటున్నాడు.
ఆయన సృష్టించినటువంటి మనుషులవని, జంతువులవని, పక్షులవని, సముద్రంలో ఉన్నటువంటి జలసరాశులైతేనేమి, భూమి మీద ప్రాకేటువంటి చిన్న చిన్న పురుగులైతేనేమి, వాటన్నిటినీ పోషిస్తూ ఉన్నాడట. ఎప్పుడైనా దేవుడు నిన్ను పోషించుచున్న విధానాన్ని బట్టి ఆయన స్తుతించావా? ఆయన ఘనపరిచావా? వాక్యం ఇలాగ రాస్తూ ఉన్నాడు ప్రభు. ప్రభుని స్తుతించకుండా ఆహారము తినేవారు ఉన్నారు అని. ఆయన ఆహారం ఇచ్చారు, సంతోషం. ఆ ఆహారాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ దాన్ని భుజించాలి. కానీ చాలామంది తినేయడమే, స్తోత్రం నీకు ఆత్రం నాకు అన్నట్టు కంగారు పడిపోతూ ఉంటారు కొంతమంది. ఎప్పుడు అలా చేయొద్దు. మనసారా ఆ యొక్క పదార్థమైన పానీయమైన ఏదైనా సరే దాన్ని బట్టి ప్రభుకి కృతజ్ఞత స్తుతులు చెల్లించి అది తీసుకోగలిగితే నీకు ధన్యత, దేవునికి మహిమ కలుగుతుంది. ప్రియులారా, ఆయన మాట్లాడినటువంటి విధానం, ఆయన ప్రజలకు చూపించిన ప్రేమ, పాపపు చెరలో నుండి వారిని పరలోకానికి నడిపించడం అనేటువంటి ఆ నడిపింపున విధానం ఈ కొత్త నిబంధన కాలంలో మనకి కూడా ఆయన పరలోకానికి నడిపించేటువంటి విధానాన్ని, సాతాను యొక్క బంధకాల నుంచి వాడి బారిన పడకుండా మనల్ని తప్పిస్తూ ఈ లోకంలో మన జీవితకాలం ముగించబడిన తర్వాత క్షేమమును అనుగ్రహించేటువంటి నిత్యరాజ్యాన్ని అనుగ్రహించేటువంటి విధానమును ఈ కీర్తనకారుడు గుర్తు చేసుకుంటూ ఆయన మంచివాడని ఆయనకు కృతజ్ఞతలు అర్పించాలి అని మొదలుపెట్టాడు. అంటే ఆయన ఏ ఏ కార్యాలు తన ప్రజల పట్ల జరిగించాడో వాటన్నిటినీ తలపోసుకుంటూ దానికి సారాంశంగా ఈ మాటలు మాట్లాడుతున్నాడు. యెహోవా మంచివాడు అని. ఆయన అందరికీ మంచివాడే. గడిచిన దినాన్న ఆయనను స్తుతించే ఐదు విషయాలలో ఎందుకు స్తుతించాలి అని అంటే ఆయన మంచివాడని, గొప్పవాడని ఆయన స్తుతించాలని జ్ఞాపకం చేసుకున్నాం. మరలా ఈ కీర్తన మొదలు పెట్టేటప్పుడు అదే మాట మాట్లాడుతున్నాడు ఈయన. ఆయన మంచివాడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తే ఆయన అనుగ్రహము ఎప్పుడూ మన మీద ఉంటుంది అని. దేవుని యొక్క అనుగ్రహం అంటే ఇంతకు ముందు ఎన్నడూ మనం అట్టి ఆయన ప్రేమ కానీ ఆయన కృపను కానీ పొందుకోలేని పరిస్థితుల్లో మన జీవితంలో అనుగ్రహించబడినటువంటి గొప్ప సంతోషకరమైన స్థితి. కనుక ఇక మీదటి నుంచైనా దేవుని అనుగ్రహాన్ని పొందుట కొరకై నిత్యము దేవుణ్ణి స్తుతించు, ఆయనను ఘనపరచు. నీ జీవితాల్లో గొప్ప కార్యాలు ఆయన చేయటానికి ఇష్టపడుతున్నాడు. అందుకే అంటున్నాడు, ఆయన అద్భుతమైన కార్యాలు చేసేటువంటి వాడు. ఆయన ఏ ఏ కార్యాలు చేశాడట అద్భుతమైన కార్యాలు అని అంటే, ఆయన భూమి మీద నీళ్లను పరిచాడటండి. ఒక దుప్పటి పరిచినట్లుగా నీళ్లను పరిచాడట ఆయన. ఆయన అలా ఉండాలని ఆజ్ఞాపించాడు. ఆయన ఆకాశములో గొప్ప జ్యోతులను పెట్టాడట. జ్యోతులంటే సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలను జ్యోతులుగా అనగా వెలుగిచ్చే వాటిగా చేశాడట. పగటిని ఏలటానికి సూర్యుడిని ఆయన చేశాడు, రాత్రిని పరిపాలించటానికి చంద్రుని చేశాడు అని చెప్తున్నాడు, నక్షత్రాలను చేశాడని చెప్తున్నాడు. ఆయన తన ప్రజలను శత్రువుల పరిస్థితుల నుంచి కాపాడటానికి ఐగుప్తులో ఆయన చేసిన కార్యాలను వివరిస్తున్నాడు. మరి నీ జీవితంలో దేవుడు చేస్తున్న చేసిన కార్యాలను నువ్వు వివరించేవా? సంఘములో జరిగిన కార్యాలను బట్టి ప్రభుని ఘనపరిచేవా? నీ కుటుంబంలో దేవుడు జరిగించిన కార్యాలను బట్టి ప్రభుని ఘనపరిచేవా? ఈ మాటలు మీకు అర్థమవుతున్నాయా? ఎప్పుడు చూసినా స్వార్థపూరితమైనటువంటి మనసు కలిగిన వ్యక్తివై రాని రాని అనే విధానంలో ఉన్నావో, లేదు దేవుని కొరకు నేను బ్రతకాలి, దేవుడు చేసిన కార్యాలను బట్టి నిత్యము అని స్తుతించాలి అనే మనసుతో ఉన్నావో, ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకో.
మనుషులు ఎప్పుడు ఏం కోరుకుంటుంటారంటే ఉన్నతమైన స్థితి కావాలి, ఉన్నతమైనటువంటి భవంతులు కావాలి, పది మందిలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తిగా నేను ఉండాలి అని అనుకుంటారు. అందరూ నన్నే చూడాలి, నా బడాయిని చూడాలని కోరుకుంటారు. ఈ మనసును పక్కన పెట్టి ప్రభు చూడాలి, ప్రభు దృష్టిలో నేను పడాలి, ఆయనకు నేను దగ్గర అవ్వాలి, ఆయన పాదాల దగ్గర ఎప్పుడు ఉండే వ్యక్తిగా నేను బ్రతకాలి అనే మనసుతో ఈరోజు నుంచి జీవించు. ఎంతకాలం ఈ లోక సంబంధమైన జీవితం కొరకు ఆరాటపడతావు? ఎంతకాలం తాత్కాలికమైన దాని కొరకు ఓ వెంపర్లాడిపోతావు? విడిచిపెట్టే దాని కొరకు ఎందుకు అంత ఆతృతపడి బీపీ షుగరు తెచ్చుకుంటావు? వదిలేసే దాని కొరకేనా? వద్దు అనుకునే దాని కొరకేనా? నీకు నాకు సంబంధం లేదు అని అనుకునే దాని కొరకున ఇంత ఆరాటం? అయ్యయ్యయ్యో, ఒక రోజున నీవు సంపాదించినటువంటి ధనం, పొలం, బలం, బలగం, మంది ఏది నీ దగ్గరికి రారే, ఏది నీతో రారే. ఆ కాటి వరకు వచ్చి వదిలిపోతారే తప్ప నీతో పాటు ఆ గోతులోకో లేకపోతే నీతో పాటు ఆ కట్టెల మీదకో రాని వారి కొరకు, రాని వాటి కొరకు ఆరాటపడే బ్రతుకుతున్నావు. అది మరిచి విడిచి ఇకనైనా నిత్య జీవాన్ని ఇవ్వగలిగిన దేవుణ్ణి స్మరిస్తూ ఆయన సన్నిధిలో సాగిపోగలిగితే నీ జీవితము ధన్యకరము. ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఇశ్రాయేలీలు కొరకు ఆయన చేసిన కార్యం ఏంటి అంటే, ఎర్ర సముద్రాన్ని ఆయన పాయలుగా చేశాడు, చీల్చేశాడంతే. ఈ ప్రతి మాటలో ఆధ్యాత్మికమైన అంతరార్థాన్ని మనం గమనించగలిగితే నీ జీవితంలో కలుగుతున్న ప్రతి వ్యతిరేకం, ప్రతి ఆటంకం, ప్రతి అభ్యంతరాన్ని, నీకు అడ్డుగొచ్చే ప్రతి దానిని ప్రతి దానిని ఆయన చీల్చి అటు ఇటు చెల్లా చెదరు చేసేస్తాడు. ఇది గమనించి నా జీవితంలో ఎన్నో అడ్లున్నాయని బెంగబెట్టుకోక, ఈ సమస్య ఎలాగ తొలగిపోతుంది, ఈ ఇబ్బంది నుంచి నేను ఎలా బయట పడగలను అని అనుకోక, ప్రభు నా ముందున్నాడు, కార్యాన్ని జరిగించేవాడుగా ఉన్నాడు అని విశ్వాసముతో ప్రభుని చూస్తూ సాగిపో. ఘనమైన జీవితం నీ సొంతమే, నీ సొంతమే.
ఫరో యొక్క సైన్యమంతా కూడా ఆ ఎర్ర సముద్రంలో ముంచివేయబడ్డారు. ఇక మరి ఎన్నటికీ వారు కనబడకుండా ఆ సముద్రములో వారి ప్రాణాలను కోల్పోయారు. వీరు సముద్రము దాటి బయటకు వచ్చేశారు. ఇక మీదట ఇవి కనబడవు అని ప్రభు చెప్పారే, కనబడరు అని చెప్పారే, ఆ మాట నెరవేర్చబడిపోయింది. నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను ఇబ్బంది పెట్టేవారు, నిన్ను నాశనం చేయాలని చూసేటువంటి పరిస్థితులన్నీ కూడా ఇక మీద కనబడకుండానట్లుగా దేవుడు బలమైన కార్యాలు నీ జీవితాల్లో జరిగించునుగాక. ఆయన ఎంత గొప్ప కార్యాలు చేసిన దేవుడు అంటే, ఆ భయంకరమైన ఎడారిలో ఆ ప్రజలను దాదాపు ముప్పై లక్షల మంది ప్రజలను నడిపించాడు, పోషించాడు. మరి ముప్పై లక్షల మందిని నడిపించిన దేవుడు ఈ జీవిత ప్రయాణంలో నిన్ను నడిపించడా? వారికి కావలసినటువంటి అనుదిన ఆహారమును దయచేసిన దేవుడు, నీళ్లను దయచేసిన దేవుడు, మాంసమును దయచేసిన దేవుడు నీకు కావలసిన వాటిని దయచేయడా? ఎప్పుడు కూడా లేదు అయ్యో అని అనుకున్నావే తప్ప, నా ప్రభు ఉన్నాడే, నేను ఆయన బిడ్డని, నా కుటుంబం ఆయన చేతిలో ఉంది, ఆయన నన్ను పోషిస్తాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు అనే స్పృహ ఎందుకు లేదు నీకు? ఇంకా అజ్ఞానంగానే బ్రతుకుతున్నావెందుకు? ఇంకా అమాయకత్వంతోనే ఆలోచన చేస్తున్నావెందుకు? ఇంకా ముందడుగు వేయకుండా, విశ్వాసపు లోతుల్లోనికి సాగకుండా పై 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 ఆలోచనలో ఉన్నావెందుకు? లక్షల మందిని పోషించిన దేవుడు కోట్లాది జీవరాశులను, కోట్లాది ప్రజలను ప్రతినిత్యము ఆహారం చేత తృప్తిపరచుచున్న దేవుడు నువ్వు లేకపోతే నీ కుటుంబమును పోషించడా? ఆయన గుప్పిలు విప్పగా ప్రతి జీవి కోరిక తీర్చబడునని చెప్పిన దేవుడు, ఆయన ఒక్కసారి గుప్పిలు విప్పితేనట అందరికీ, అన్నిటికీ, సకల ప్రాణులకు, సకల జీవరాశులకు, సమస్త జనములకు కావలసిన వాటన్నిటినీ ఒక్కసారి గుప్పిలు విప్పి సమృద్ధిని చేస్తాడు.
మా ఇంటి దగ్గర పావురాలు ఉన్నాయి. అవి ఆరున్నర ఏడు ఆ టయానికి ఆ గూళ్ళోంచి బయటికి తీసిన తర్వాత నా వైపు చూస్తూ ఉంటాయి. ఎందుకంటే అడ్డు తీసావు బొవ్వెట్టవా అన్నట్టు. వెంటనే గుప్పుడు ధాన్యం తీసుకుని చల్లుతాను. చల్లగానే అవి ఎంతో ఆనందంతో ఆ చల్లిన ఆ గింజల మీద పడి చక్కగా తింటాయి. నా గుప్పులు విప్పితే ఒక పది పావురాలకి ఆకలి తీరుతూ ఉంటే నా గుప్పులు ఎంత చిన్నది చూడండి. మరి ప్రభు గుప్పులు విప్పితేనట ఈ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు, సమస్త ప్రాణులు, సమస్త మనుషులు కూడా తృప్తిపరచబడిపోతున్నారట. అంటే ఎంత పెద్ద గుప్పిలి ప్రభు దగ్గర ఉంది. ఆయన గుప్పిలితో అన్నిటికీ కావలసిన అన్ని రకాల ఆహార పదార్థాలను సంసిద్ధపరుచుకుని వచ్చేస్తుంటే నువ్వు ఒక్క వ్యక్తివి, నీ ఒక్క కుటుంబము ఆయనకి ఎక్కువ. నీ విశ్వాసపు లోతు ఎలాగుందో ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఇంకా వెనకంజ వేసే వ్యక్తిగాను, ఇంకా దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం లేని వ్యక్తిగాను ఉండుంటే ఇక మీదట పరిపూర్ణంగా దేవుని మీద ఆనుకొని బ్రతకటానికి ప్రయత్నం చేయి. నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నువ్వు ఆయన దృష్టిలో ఉన్నావు. నన్ను మర్చిపోయాడేమో అని ఎప్పుడు అనుకోకు. ఆయన నిన్ను గురించి చింతించుచున్నాను అని చెప్తున్నాడు. అంటే నీ గురించి ఆలోచన చేస్తున్నాడు. అందుకని నిత్యము ప్రభుని స్తుతించే వారముగా మనం ఉండగలిగితే ఈ బ్రతుకుకి అంతకంటే ధన్యత ఏమీ లేదు. అందుకని ఆ పరలోకములో ఉన్నటువంటి దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ కీర్తన ముగిస్తున్నాడు. ఎజ్రా, నెహెమ్యా, దానియేలు గ్రంథాల్లో దేవునికి సామాన్యంగా వాడబడిన పేరేంటి? ఆయన పైన ఉన్నవాడు, అన్నిటినీ పరిపాలిస్తున్నవాడు అని ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలని చెప్తున్నాడు. అందుకని ఆకాశమందున్న దేవునికి అంటున్నాడు. ఆయన ఆకాశమందు ఉన్నాడు, కానీ అక్కడి నుంచి నిన్ను చూస్తూ ఉన్నాడు. అక్కడున్న దేవుడు నీతో ఉన్నాడు.
అందుకే ఎవరు నన్ను విడిచిపెట్టారో అని బాధపడుతున్నావే తప్ప నిన్ను విడిచిపెట్టని దేవుణ్ణి గుర్తుపెట్టుకోలేకపోతున్నావు. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకో. అందరూ విడిచిపెట్టవచ్చు, అందరూ నిన్ను మర్చిపోవచ్చు. నిన్ను పట్టించుకోవాల్సిన కొడుకు, నిన్ను పట్టించుకోవాల్సిన కూతురు కూడా నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ బాబోగులు గమనించకపోవచ్చు. కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు అని ఒక స్పృహ నిత్యము కలిగి ఉండాల. నేను చెప్పాను కదా, ఒక తల్లిగారు తన కొడుకు కొరకు పడిన వేదన, నిన్నెందుకు చూడాలమ్మా, నాకేం పని అని అడిగితే ఆ తల్లి ప్రాణం గిలగిల్లాడిపోయింది. అయ్యో, కని పెంచి గొప్ప వ్యక్తిగా చేసి ఉద్యోగం నేను వచ్చేటట్లుగా పోషించి పెంచగలిగితే చివరికి వాడు రెక్కలు వచ్చినట్లుగా పరిస్థితి వస్తే ఎగిరిపోయాడే తప్ప నన్ను చూస్తాను అనలేదని తల్లి వాపోయింది. వాడు నిన్నెందుకు చూడాలమ్మా, నాకేం పని, నా భార్య, నా పిల్లలు, నా సంసారాన్ని నేను పట్టించుకోవాలి కానీ అని అంటే ఆ తల్లి ప్రాణం ఎంత నీరైపోయి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే తల్లి తన బిడ్డను కరుణింపకుండా ఉంటుందా? ఏమో, ఒకవేళ తల్లి హృదయం కూడా కఠినం అవ్వచ్చు. ఇలాగ కన్నబిడ్డ తల్లిని చూడకుండా ఉంటారా? ఉన్నారు. కానీ నేను కరుణింపకుండా ఉండను అని చెప్తున్నాడు దేవుడు. కనుక అంతటి గొప్ప దేవుణ్ణి కలిగినటువంటి నీ జీవితం, నా జీవితం ధన్యకరమైనది. కనుక నిత్యము స్తుతించేటువంటి ఆయన ఘననామమును ఘనపరిచే ధన్యత ఇక మీదటి నుంచైనా పొందుకోవటానికి నిన్ను నీవు సిద్ధపరచుకుని ఆయనకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయనకు మహిమార్థంగా జీవించు. నీ జీవితము ధన్యకరమైనది. ఈ కీర్తనకారుడి యొక్క అంతరార్థాన్ని మనం కూడా గమనించిన వారమే నిత్యము ప్రభుని స్తుతిందాం, ఆయన కార్యాలను బట్టి దేవుణ్ణి పొగుడుదాం. ఆయన కొరకు ఇంకా ఎదురు చూస్తూ ఆయన మన జీవితాల్లో ఇంకా ఎన్నో కార్యాలు చేయబోతున్నాడని ప్రభుని స్తుతిస్తూ ఆయన సన్నిధిలో సాగిపోదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.